Hi friends, welcome to my channel. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వంశీయే శరత్ చంద్రను చంపిన విషయం అందరికీ చెప్పేస్తానని దీప బెదిరించడంతో, సరే దీప, నువ్వు అడిగిన 50 లక్షలు ఇస్తాను అని చెప్పి వంశీ చెప్తూ ఉంటాడు. ఈరోజు ఈవినింగ్ ఇస్తావా అని దీప అడుగుతూ ఉంటుంది. అంత డబ్బు ఈవినింగ్ కల్లా అరేంజ్ చేయడం నా వల్ల కాదు దీప, నాకు కాస్త టైం ఇవ్వు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఈ కాస్త టైంలో పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో, నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాను అని చెప్పి దీప చెప్తుంది. సరే దీప అని చెప్పి వంశీ అంటాడు. ఇక దీప అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఒసే దీప, నా వల్ల కడుపు తెచ్చుకుందే కాకుండా నా జీవితాన్నే నాశనం చేయాలని చూస్తావా? నేను ఇందుతో సుఖంగా ఉంటే చూడలేక నువ్వు ఇదంతా చేస్తున్నావు కదవే. నిన్నొక్కదాన్ని లేపేస్తే రెండు సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది అని వంశీ మనసులో అనుకొని దీపను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక కాస్త దూరం అయిన తర్వాత ఎవరూ లేరని చెప్పి దీప స్కూటీని వంశీ తన బైక్తో గుద్దేస్తాడు. ఇక వెంటనే దీప వెళ్ళి చాలా దూరాన రక్తపు మడుగులో పడి ఉంటుంది. ఆ దీప చచ్చిందో లేదో చూద్దాము, చావకపోతే రేపటి రోజున నాకే ప్రమాదం జరుగుతుంది అని వంశీ మనసులో అనుకొని దీప దగ్గరకు వెళ్తాడు. వంశీ, వంశీ, నన్ను చంపాలని చూసింది నువ్వా? నీ విషయాలన్నీ బయటకు వస్తాయని నువ్వు కావాలనే నన్ను స్కూటీతో గుద్దావు కదా అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ భూమిని తీసుకొని అదే రూట్లో వస్తూ ఉంటాడు. దీప, పోనీలే పాపమని వదిలేద్దామనుకున్నాను, నువ్వు మాటలతో చెప్తే వినేలా లేవు. శరత్చంద్ర లాంటోడ్నే పొడిచిన వాణ్ణి నువ్వు ఒక లెక్క ఏంటి నాకు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. వంశీ, నువ్వు చేస్తుంది తప్పు, తప్పకుండా నీకు శిక్ష పడుతుంది అని చెప్పి దీప అంటూ ఉంటుంది. నా గురించి నిజం చెప్పేవాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు నిన్ను నేను చంపేయబోతున్నాను, నువ్వు చచ్చాక నిజం ఎవరి ద్వారా కూడా తెలీదు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. నేను పెళ్లికి ముందు అల్లరి చిల్లరగా తిరిగాను కాదనట్లేదు, కానీ ఇప్పుడు నాకు నా భార్య ఇందు అంటే ప్రాణం. నా భార్యను నన్ను విడదీస్తా అంటే ఆ శరత్చంద్రనే ఊరుకోలేదు. అలాంటిది నువ్వొక లెక్క ఆడదానివి, నువ్వెంత నీ బ్రతుకెంత, చావే చావు అని చెప్పి వంశీ దీపను కొడుతూ ఉంటాడు. వంశీ వద్దు వంశీ, నన్ను వదిలేయ్ అని చెప్పి దీప అంటూ ఉంటుంది. నీలాంటి వాళ్ళను వదిలేయకూడదు, వదిలేస్తే రేపటి రోజున నాకే ప్రమాదం జరుగుతుంది. నా నేర చరిత్ర అంతా తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్తా అంటున్నావు కదా అని చెప్పి వంశీ అంటాడు. ప్లీజ్ వంశీ, నన్ను వదిలే, ప్లీజ్, నేను ఎవరికి ఏమి చెప్పను, నన్ను ప్రాణాలతో వదిలే వంశీ అని దీప ఏడుస్తూ ఉంటుంది. ఇక గగన్, భూమి కోపంగా వంశీ దగ్గరకు వస్తారు. ఇక భూమి వెళ్ళి దీప తల పట్టుకొని, నీకేం కాదు, నిన్ను నేను హాస్పిటల్కు తీసుకెళ్తాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. భూమి, నీకు అన్యాయం జరుగుతుంది భూమి, నన్ను క్షమించు భూమి. నిజం తెలిసి కూడా నేను నిజం బయటికి రానివ్వకుండా డబ్బు కోసం ఆశపడ్డాను, కానీ ఇప్పుడు నువ్వు నా ప్రాణాలు కాపాడాలనుకుంటున్నావు. శరత్చంద్ర గారి మర్డర్ కేసులో నిన్ను అరెస్ట్ చేశారు కదా భూమి, కానీ శరత్ చంద్ర గారిని మర్డర్ చేయాలని చూసింది ఈ వంశీ అని చెప్పి దీప చెప్తుంది. ఏం మాట్లాడుతున్నావు? మా నాన్నను చంపాలని చూడాల్సిన అవసరం ఈ వంశీకేంటి అని దీప అడుగుతూ ఉంటుంది. నేను వంశీ కాలేజ్ డేస్లో ప్రేమించుకున్నాము. వంశీ వల్ల నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది. ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పడానికి వస్తే నేను ఇందుతో సంతోషంగా ఉన్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పలేదుగా అనని ర్యాష్గా మాట్లాడాడు భూమి. అందుకని చెప్పి పోలీస్ కేసు పెడతా అని చెప్పాను. ఇదంతా కూడా మీ నాన్న శరత్ చంద్ర విన్నారు. మీ నాన్న నిజం ఎక్కడ బయట పెడతాడోనని ఈ వంశీయే ఆ రోజు గెస్ట్ హౌస్లో మీ నాన్నను చంపాడు అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. దానికి సంబంధించిన సాక్ష్యాలు ఆధారాలు అన్నీ కూడా ఈ ఫోన్లో ఉన్నాయి భూమి అని చెప్పి దీప చెప్తూ ఉంటుంది. భూమి, ముందు అర్జెంటుగా ఆ అమ్మాయిని హాస్పిటల్కు తీసుకెళ్దాం అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు హాస్పిటల్కు తీసుకెళ్ళకండి, నేను తీసుకెళ్ళినా కూడా బ్రతకను, కానీ ఈ వంశీకి శిక్ష పడాలి. ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకునే ఈ వంశీకి తప్పకుండా శిక్ష పడాలి అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఇక గగన్ వంశీ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. బావగారు బావగారు అది అది అని వంశీ అంటూ ఉంటే ఆ పిలుపు పిలవద్దు అని చెప్పి గగన్ అంటాడు. భూమి, అర్జెంటుగా ఈ అమ్మాయిని హాస్పిటల్కు తీసుకెళ్దాం పదా అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా దీపను హాస్పిటల్కు తీసుకెళ్ళటానికి పైకి ఎత్తుకోవడంతో అప్పుడే దీప కన్ను మూసేస్తుంది. భూమి, ఆ అమ్మాయి చనిపోయినట్టుంది అని చెప్పి గగన్ అంటాడు. నా చెల్లెలు మొగుడివి మంచోడివి అనుకున్నాను, నువ్వు ఇంత క్రూరమైన మనిషివని అనుకోలేదు వంశీ. అక్కడ ఆ శరత్చంద్ర ప్రాణాలు తీసావు, ఇక్కడ నిజం ఎక్కడ చెప్తుందోనని ప్రేమించిన దీప ప్రాణాలు కూడా తీయటానికి కూడా వెనకాడలేదు. అసలు ఇప్పుడు నేను ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నేను తీసుకునే నిర్ణయం వల్ల నా చెల్లెలి జీవితం చెడిపోతుందేమోనని భయంగా ఉంది అని చెప్పి గగన్ అంటాడు. నిజంగానే నీ చెల్లెల జీవితం పాడైపోతుంది బావా, ఈ విషయం నువ్వు మనసులోనే ఉంచుకో అని చెప్పి గగన్ అంటాడు. ఎలా ఉంచుకోను మనసులో? ఈ రోజు కాకపోయినా రేపటి రోజునైనా నిజం అనేది బయటకు వస్తుంది, ఆ రోజు పరిస్థితి ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ బావా, ఈ విషయం ఇందుకు చెప్పొద్దు, ఇందు నన్ను అసహించుకుంటుంది అని చెప్పి వంశీ బాధపడుతూ ఉంటాడు. ఇందు గురించి ఇంతలా ఆలోచించేవాడివైతే గనక ఆ రోజు శరత్ చంద్రను బ్రతిమాలో బామాలో ఏదో ఒకటి చెయ్యాలి, కానీ ఆయన ప్రాణాలు తీయటానికి ప్రయత్నం చేస్తావా? ఇప్పుడు ఒక నిండు ప్రాణం పోయింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ప్లీజ్ బావా ప్లీజ్ అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. గగన్ గారు ఇప్పుడు ఏం చేద్దాం అని భూమి అడుగుతూ ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే ఇందు వస్తుంది. ఏంటన్నయ్య ఆలోచిస్తున్నావు, ఇలాంటి నీచుడికి శిక్ష వేపించు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ ఇందు అని చెప్పి గగన్ అంటాడు. నువ్వు నా గురించే ఆలోచించి వంశీకి శిక్ష వేపించాలా లేదా అని అనుకుంటున్నావు అంతే కదన్నయ్య? నేనే చెప్తున్నాను, ఇలాంటి నీచుడు మనుషుల మధ్య ఉండటానికి వీల్లేదు.
మా శరత్చంద్ర మామయ్యను చంపాలని చూసింది నా భర్త వంశీయ. అసలు ఈ విషయం వినటానికే చండాలంగా ఉంది. ఇలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదు, బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి ఇందు వంశీని కొడుతూ ఉంటుంది. అమ్మ ఇందు, చట్టాన్ని నీ చేతుల్లోకి తీసుకోకమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇకేమీ ఆలోచించకన్నయ్య, పోలీసులకు ఫోన్ చేయి అని చెప్పి ఇందు అంటుంది. కాస్త ఆలోచించమ్మా, నీ జీవితం నాశనం అవుతుంది అని చెప్పి గగన్ అంటాడు. ఇక ఆలోచించడానికి ఏం లేదన్నయ్య, ఇంతమంది ప్రాణాలు తీయటానికి వెనకాడని ఈ వంశీ రేపటి రోజున ఏదైనా జరగరాంది జరిగితే నా ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడ్డన్నయ్య, ముందు పోలీసులకు ఫోన్ చేయి అని ఇందు చెప్పడంతో గగన్ పోలీసులకు ఫోన్ చేస్తాడు. పోలీసు వాళ్ళు రాగానే ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఈ అమ్మాయిని చంపింది నా భర్త వంశీయే సార్, అంతేకాదు శరత్చంద్ర గారిని మర్డర్ చేయడానికి ప్రయత్నించింది కూడా నా భర్త వంశీనే అని ఇందు చెప్తుంది. ఆ అమ్మాయి చెప్పేది నిజమారా అని చెప్పి పోలీస్ వాళ్ళు అడుగుతూ ఉంటారు. నిజమే సార్ అని చెప్పి వంశీ అంటాడు. కానిస్టేబుల్స్ వీణ్ణి అరెస్ట్ చేయండి అని పోలీసు వాళ్ళు చెప్పడంతో వంశీ చేతులకి బేడీలు వేసి తీసుకెళ్తూ ఉంటారు. ఛీ, ఇలాంటి దుర్మార్గుణ్ణ నేను పెళ్లి చేసుకుంది, ఇన్ని రోజులు ఇలాంటి దుర్మార్గుడితోనా కలిసింది అని ఇందు ఏడుస్తూ ఉంటుంది. ఇందు ఏడవకమ్మా, జరిగిందేదో జరిగిపోయింది అని చెప్పి గగన్ అంటాడు. రామ్మ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ ఇందూని తీసుకొని అపూర్వ ఇంటికి వెళ్తాడు. ఇంకా భూమి గగన్ ఇద్దరూ కూడా ఇందుని తీసుకొని అపూర్వ ఇంటికి వెళ్తారు. అపూర్వ గగన్ని భూమిని చూసి, చి సిగ్గులేని మనుషులు, ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు అనేది ఉండదు, నా బావను చంపి నా ఇంటికి ఏ మోహం పెట్టుకొని వస్తున్నావే అని చెప్పి అపూర్వ భూమిని అంటూ ఉంటుంది. హలో అపూర్వ గారు, మీకు ఇంకా విషయం తెలియనట్టుంది. మీ భర్త శరత్చంద్ర గారిని చంపాలని ప్రయత్నం చేసింది భూమి కాదు, ఆధారాలతో సహా దొరికిపోయిన ఇందు భర్త వంశీ అని చెప్పి గగన్ చెప్తాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని చెప్పి అపూర్వ అంటుంది. అవునత్తయ్య, ఇప్పుడే వంశీని పోలీసులకు అప్పచెప్పి వస్తున్నాము అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మీరా కృష్ణప్రసాద్ ఇందు దగ్గరకు వచ్చి, ఇందు ఏం మాట్లాడుతున్నావు, అల్లుడు గారు మా అన్నయ్యని చంపడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి ఇందు జరిగిందంతా కూడా మీరాకి అపూర్వకు చెప్తూ ఉంటుంది. నా బావను చంపాలని చూసింది వంశీనా, వంశీని ప్రాణాలతో ఉండనివ్వను, ఇప్పుడే వంశీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి అపూర్వ గన్ను తీసుకొని బయలుదేరుతుంది. హలో అపూర్వ గారు, గన్ను తీసుకొని బయలుదేరారు, వంశీ ఏమైనా ఇంట్లో ఉన్నాడు అనుకుంటున్నారా ఏంటి? పోలీసులకు అప్పచెప్పింది ఇందు. పోలీస్ స్టేషన్కి గన్ను తీసుకొని వెళ్తే మిమ్మల్ని కూడా సెల్లో వేస్తారు, ఆ విషయం మర్చిపోతున్నారా ఏంటి అని చెప్పి గగన్ అంటాడు. నన్ను సెల్లో వేసే దమ్ము ధైర్యం ఎవరికుందిరా, the great అపూర్వ అంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి అపూర్వ అంటుంది.
అత్తయ్య ఆవేశపడకు, నేను ఆల్రెడీ పోలీసు వాళ్లకు వంశీని అప్పచెప్పేశాను. పోలీసు వాళ్ళు వంశీని అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. తప్పకుండా వంశీకి శిక్ష పడుతుంది. మామయ్య త్వరలోనే కోలుకుంటారు. మీరంతా అనవసరంగా భూమిని అపార్థం చేసుకున్నారు. భూమి ఏ తప్పు చేయలేదు అత్తయ్య అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఇక మీరా భూమి దగ్గరకు వెళ్ళి అమ్మ భూమి మమ్మల్ని క్షమించు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని చెప్పి భూమి అంటుంది. ఇప్పటికైనా అందరి కళ్ళు తెరుచుకున్నాయా? భూమి ఏ తప్పు చేయలేదని అర్థమైందా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.